చందలూరు జెడ్పీ హైస్కూల్ చుట్టూ పచ్చని పొలాలు, ఆహ్లాదకరమైన వాతావరణం, నడుమున నిలిచిన జమ్మి చెట్టు, కోయిల కూతలు, చిలకల పలుకులు, కర్షకుల శ్రమతో పరిమళించే నేల, కమ్మని కమలాల అందాల నడుమ నిశ్శబ్దంగా దాగి ఉంది ఒక పల్లెటూరు. అదే మా చందలూరు. అరిగిన చెప్పులు, చిరిగిన చొక్కాలు, అలనాటి బాల్య జ్ఞాపకాలు మమ్మల్ని మళ్లీ మళ్లీ పిలుస్తూ తరగతి గదుల వైపు నడిపిస్తాయి. ఆ గదుల నడుమనే జమ్మి చెట్టు సాక్షిగా మా జీవితాల బాటలు మారాయి. 1980లో వేసిన పునాది ఒక భవనం కాదు, లక్షల ఆశల ఆరంభం. 1984లో 10వ తరగతి తొలి బ్యాచ్ విజయ గర్వంతో ముందడుగు వేసింది. అప్పటి నుంచి నేటి వరకు 42 10వ తరగతి బ్యాచ్లు ఈ గడప దాటి సమాజానికి దీపాలయ్యాయి. ఈరోజు 1991, 1996 బ్యాచ్ ఈ విద్యాలయం గుడిలో అడుగుపెట్టి 30 వసంతాలు పూర్తి చేసుకున్న స్మరణీయ సందర్భంలో ఈ మహోత్సవాన్ని పండుగలా చేసుకునే అవకాశం లభించింది. ఈ పవిత్ర విద్యా యజ్ఞానికి స్థలాన్ని దానంగా ఇచ్చి గొప్ప మనసు చాటిన కీర్తిశేషులు వడ్డవల్లి లక్ష్మీకాంతయ్య గారు, అలాగే పెంటియాల అనంతరావమ్మ గారు. మీ త్యాగం మా జన్మలకు మరవలేనిది. అలాగే శ్రీమతి చిలుకూరి సుబ్బారామమ్మ, శ్రీమతి వాసిరాజు అన్నపూర్ణమ్మ, ఈ పేర్లు ఈ పాఠశాల చరిత్రలో చిరకాలం వెలుగుతూనే ఉంటాయి. విద్యకు అండగా నిలిచిన మరో మహానుభావుడు శ్రీ వడ్డవల్లి వీరనారాయణ గారు. తన కుమారుడు అజిత్ కుమార్ గారి స్మృతికి గుర్తుగా 25 లక్షల విలువైన గ్రంథాలయాన్ని పుస్తకాలతో సహా ఈ పాఠశాలకు బహుకరించారు. దానికి అంకురార్పణ చేసిన శ్రీ కరి వెంకట సుబ్బారావు గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. పాఠశాల పునర్వికాసానికి అప్పటి శాసనసభ్యులు కీర్తిశేషులు శ్రీ గొట్టిపాటి హనుమంతరావు గారు, జిల్లా గ్రామ నాయకులు అందించిన సేవలు ఈ గోడల్లో నాటుకుపోయాయి. అప్పటి నుంచి ఎంతో మంది దాతలు ఈ పాఠశాలకు మౌలిక సదుపాయాలు, విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులు, మద్దతు అందిస్తూనే ఉన్నారు. చుట్టుపక్కల 6 గ్రామాల నుంచి వచ్చిన విద్యార్థులు ఇక్కడ చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించి ప్రకాశం జిల్లా చందలూరు జెడ్పీ హైస్కూల్ పేరును జాతీయ స్థాయికి తీసుకెళ్లారు. 2024-25 విద్యా సంవత్సరంలో ఎన్ఎంఎంఎస్ పరీక్షల్లో రాష్ట్రంలోనే అగ్ర ఫలితాలు సాధించి వరుసగా మూడో సంవత్సరం ఈ పాఠశాల తన ప్రతిభను చాటింది. విద్యార్థిని గొట్టిపాటి సృజన 180కి 155 మార్కులతో రాష్ట్ర ప్రథమ ర్యాంక్ సాధించింది. మొత్తం 26 మంది విద్యార్థులు ఎంపికై 4 ఏళ్లలో 12.48 లక్షల స్కాలర్షిప్ సాధించనున్నారు. యోగా పోటీలలో రాష్ట్ర, జాతీయ స్థాయిలో గెలిచి వారి పట్టుదలను చూపించారు. అలాగే క్రీడలు, వ్యాసరచన, ప్రతిభా పరీక్షలు లాంటి వాటిల్లో పాల్గొని విజేతలుగా నిలిచారు.
విద్యార్థులు, గురువులతో పాటు మద్దతుగా నిలుస్తున్న గ్రామస్తులకు హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రస్తుతం 375 మంది విద్యార్థులు ఆర్టీసీ బస్ సౌకర్యంతో సురక్షితంగా విద్యను అభ్యసిస్తున్నారు. ఇటీవల Rotary Club Premier Energy Assist సౌజన్యంతో గౌరవ విద్యుత్ శాఖ మాత్యులు గొట్టిపాటి రవికుమార్ గారి చేతుల మీదుగా విద్యార్థులకు సైకిళ్లు పంపిణీ చేయడం మరింత ప్రోత్సాహాన్నిచ్చింది. జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చిన ఈ పాఠశాల అనే దేవాలయానికి సేవ చేసిన ప్రతి ఒక్కరికి మా నమస్కారాలు. మీ సేవ అమోఘం, మీ త్యాగం చిరస్మరణీయం. ఇదే మా పాఠశాల, ఇదే మా గర్వం. చందలూరు ZP high school.